హాయ్ అండి, పొన్నగంటి కూర అంటారండి దీన్ని. కంటికి చాలా మంచిది. ఇప్పుడున్న జనరేషన్కి కంటి సమస్యలు చాలానే వస్తున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు స్క్రీన్ తోటి చాలా ఎక్కువసేపు పని చేస్తున్నారు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు. చిన్నపిల్లలు అయితే ఫోన్ లేనిదే వాళ్ళకి ఒక పూట గడవట్లేదు అనమాట. సో అందరికీ ఈ పొన్నగంటి ఆకు చాలా మంచిదన్నమాట. ఇది శుభ్రంగా కడిగి నేను ఇది కందిపప్పు, ఎర్ర కందిపప్పు, మామూలు కందిపప్పు రెండు కలిపేసానమాట. దీని మీద ఇది 3 సార్లు శుభ్రంగా కడుక్కొని కడిగిన పొన్నగంటి కూరని దీని మీద ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఈ పొన్నగంటి కూర వేర్లు ఉంటే కాళ్ళకి అది మనం మట్టిలో పెడితే ఊరినే బతుకుతుందండి. ఇది ఒక్కసారి బతికిందంటే అలా వస్తూనే ఉంటుంది. దీనికి సరిపడా చింతపండు, 3 పచ్చిమిర్చి, సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలన్నమాట. నేను ఇవి మాత్రమే వేసి కుక్కర్ 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాను, అంతేను. మీకు కావాలంటే టమాటా యాడ్ చేసుకోవచ్చు, అలానే ఉల్లిపాయ ఇట్లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇవేం వేయలేదు. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చాక మొత్తం మెదుపుకొని ఈ విధంగా అవుతుందండి. మెదుపుకొని తాలింపు వేసుకోవడమే, యాడ్ చేసుకోవడమే, అంతేనండి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఆరోగ్యానికి కళ్ళకి చాలా మంచిదన్నమాట పొన్నగంటి కూర. నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. Thank you.